ఒకరోజు రాముడు కొలువుతీరి ఉండగా ఒక కుక్క ఏడుస్తూ సభలోకి వచ్చి, రామ, నీ ప్రజలలో ఒకడు నన్ను కొట్టాడు, నాకు న్యాయం చేయి అని వేడుకుంటుంది. రాములవారు ఆ కుక్కను కొట్టిన మనిషిని పిలిపించి విచారిస్తే అతను తన తప్పును ఒప్పుకున్నాడు. అతనికి ఏ శిక్ష వేయాలని కుక్కనే అడిగారు రామచంద్రులవారు. అప్పుడు ఆ కుక్క, రామ, ఇతనిని ఏ ఆలయానికైనా ధర్మకర్తగా నియమించమని వేసుకున్నది. అది విని, ఇది ఒక శిక్ష? సన్మానమా? అని రాములవారు అడిగితే కుక్క ఇలా బదులిచ్చింది. స్వామి, నేను గత జన్మలో శ్రీమంతుణ్ణి, ఒక ఆలయానికి ధర్మకర్తను. రోజూ ఆలయానికి వచ్చి అక్కడ ఉన్న నూనెను వత్తులు సరిచేసి దీపాలలో నూనె పోసేవాణ్ణి. అప్పుడు చేతికి అంటిన నూనెను తలకు తుడుచుకునేవాణ్ణి. అలా దేవుడి సొమ్ము తలకు రాసుకున్న పాపం నాకు చుట్టుకుని కర్మ ఫలితంగా ఈ కుక్క జన్మ ఎత్తాను. ఇప్పుడు ఈ వ్యక్తిని మీరు ఆలయ ధర్మకర్తగా నియమిస్తే దురుసుగా తప్పకుండా ఏదో తప్పు చేస్తాడు, కుక్క కన్నా నికృష్టమైన జన్మ ఎత్తుతాడు, నా పగ తీరుతుంది అన్నది.
ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, రాజకీయాలు పైరవీలు చేసే వారి కోసం మార్గదర్శకం మాత్రమే.